హలో అండి అందరికీ, welcome back to Twin Mom in India. ఈరోజు మన వీడియోలో ప్రసాదం రెసిపీస్ని షేర్ చేయబోతున్నానండి. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో ప్రసాదాలని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ప్రసాదంగా చేసిన 9 రకాల ప్రసాదాలను ఈజీగా అండ్ చాలా క్విక్గా ఎలా చేసుకోవచ్చు అనేది షేర్ చేయబోతున్నాను. అండ్ వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళు వ్రతం చేసుకునేటప్పుడు కంపల్సరీ నైవేద్యాలు పెడతారు కదా దేవుడికి.
ఫ్రెష్ అప్ అయిపోయానండి. నైట్ నానేసుకోవాల్సింది నైవేద్యాల కోసం ఫస్ట్ అయితే మినప్పప్పు తీసుకున్నాను. గారెలకి మినప్పప్పు నానేస్తున్నాను. 1 కప్ మినప్పప్పు గారెలకి నానేస్తున్నాను. అండ్ బూర్లు తోపు కోసం 1 కప్ మినప్పప్పు నానేసుకున్నాను. హాఫ్ కప్ బియ్యం యాడ్ చేస్తున్నాను. ఇలా ఈ క్వాంటిటీలో వేసుకుంటే తోపు అనేది సాఫ్ట్గా వస్తుంది అండ్ బూరు కూడా మనకి మంచి టేస్ట్గా ఉంటుంది. అండ్ తర్వాత 1.5 కప్ శనగలు నానేసుకున్నానండి. కొమ్ము శనగలు అంటారు కదా, సో అవి నానేసుకున్నాను. ఇవన్నీ మనం నైట్ నానేసుకుంటే మార్నింగ్కి మనం ప్రసాదాలు అవి ప్రిపేర్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో నైట్ ఇవన్నీ నీట్గా వాష్ చేసుకొని 2 to 3 times నీట్గా వాష్ చేసుకొని సో ఇవన్నీ నానేసుకోవాలి. ఇలాగా నానేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. సో మార్నింగ్ లేవగానే నేను ఫ్రెష్ అప్ అయిపోయానండి. ద్వారబంధానికి కొంచెం పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకొని బయట బాల్కనీ అంతా నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు వేసేసుకున్నాను. అండ్ ఎప్పుడు నేను మట్టి చెంబులు పెడతాను కదా, సో అలా కాకుండా ఇత్తడి చెంబుల్లో ఈసారి పెట్టాను. ఫ్రైడే కదా, సో లక్ష్మీదేవి కోసమని ఇత్తడి చెంబుల్లో కొంచెం వాటర్ యాడ్ చేసి పసుపు కుంకుమ యాడ్ చేసి పువ్వులు పెట్టేసి ద్వారబంధం దగ్గర పెట్టానండి. సో తర్వాత ముగ్గు అది వేసేసాను. ముగ్గు వేసిన తర్వాత అవతల పక్క కూడా ముగ్గు వేసుకున్నాను. సో ఈ 2 చెంబులు తీసుకెళ్ళి ద్వారబంధం దగ్గర పెట్టేసుకున్నాను. సో తర్వాత స్టవ్కి నీట్గా క్లీన్ చేసేసుకొని స్టవ్ చుట్టూ కొంచెం పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసుకున్నాను. మనం నైవేద్యం ప్రిపేర్ చేస్తాం కదండి అమ్మవారికి, సో అందుకని స్టవ్ అది నీట్గా క్లీన్ చేసుకొని పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకున్నాను. ఫస్ట్ మనం చేసే ప్రాసెస్ వచ్చేసి ఫస్ట్ 1 కప్ శనగపప్పు నానేసుకోవాలండి బూరెల కోసం. శనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకుంటే బూరెలకి బాగుంటుంది. తర్వాత మనం నైట్ నానేసుకున్న శనగలు ఉన్నాయి కదండి, సో శనగల్ని కుక్కర్లోకి యాడ్ చేసేస్తున్నాను. కుక్కర్లోకి కొంచెం శనగలు యాడ్ చేసి వాటర్ యాడ్ చేసి ఒక 5 విజిల్స్ వరకు కుక్ చేసుకుంటే మనకి శనగలు అనేవి కుక్ అయిపోతాయి. తర్వాత ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఫస్ట్ మనం పప్పులు నానేసుకున్నాం కదండి బూరెలకి గారెలకి, ఇవి మనం ముందు మిక్సీ పట్టుకోవాలి. మీకు కావాలనుకుంటే గ్రైండర్లో వేసుకోండి, నేనైతే మిక్సీలోకి వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే బూరెలు తోపు కోసం బియ్యం నానేసుకున్న బియ్యము అండ్ మినప్పప్పుని మిక్సీ జార్లోకి యాడ్ చేస్తున్నానండి. మీకు కావాలి అనుకుంటే కొంచెం ఇందులో షుగర్ యాడ్ చేసుకోవచ్చు అండ్ బెల్లమైన యాడ్ చేసుకోవచ్చు. షుగర్ యాడ్ చేయడం వల్ల మంచి కలర్ అనేది వస్తుంది పైన లేయర్. సో అందుకనే నేను 1 cup sugar and 1 1 table spoon salt add చేస్తున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని క్రోస్గా బ్లెండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా మనం ఈ పేస్ట్ బ్లెండ్ చేసుకుంటే బూర అనేది అంత మెత్తగా ఉంటుందండి. తర్వాత మిగిలిన బ్యాటర్ కూడా అలానే గ్రైండ్ చేసుకొని పెట్టేసుకున్నాను. చాలా మెత్తగా సాఫ్ట్గా రుబ్బుకోవాలండి. మీకు కావాలనుకుంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత బౌల్లోకి వేసుకొని ఒక 5 to 6 minutes వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల బూర అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. మనకి ఆయిల్ అనేది ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. సో ఇలా మిక్స్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. సో ఫస్ట్ అయితే మనం బూరెల తోపు రెడీ చేసేసాం. తర్వాత వచ్చేసి మినప్పప్పు నానేసుకున్నాం కదండి గారెలకి, అది కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఫస్ట్ మినప్పప్పుని వాటర్ ఏమి లేకుండా స్ట్రెయిన్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఈ మీ గారెలకు కూడా మినప్పప్పు గ్రైండర్లో వేసుకోవచ్చు. సో మిక్సీ జార్లోకి వేస్తే ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి నేను మిక్సీ జార్లోకి వేస్తున్నాను. మిక్సీ జార్లోకి మినప్పప్పు వేసుకున్న తర్వాత కొంచెం water and 1 tablespoon salt add చేసి ఫైన్గా బ్లెండ్ చేసుకున్నాను. వాటర్ ఎక్కువ యాడ్ చేయకండి. వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే మనకి గారె అనేది ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. సో వాటర్ తక్కువ యాడ్ చేసుకొని ముద్దగా ఉండేటట్టు మనం బ్లెండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేస్తే గారె అనేది మనకి అంత పొంగి వస్తుంది అండ్ ఆయిల్ కూడా పీల్చకుండా ఉంటుంది. సోడా గుండ అయితే ఏమీ వేయవసరం లేదండి. సోడా గుండ వేయకుండానే గారెలు మనకి మంచిగా వస్తాయి. సో గారెలు రుబ్బు అయితే రెడీ అయిపోయింది. సో తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్నాను. ఒక పెద్ద కప్పు అంటే ఒక అర కేజీ వరకు బెల్లంని పాకం అనేది రెడీ చేసుకుంటున్నాను నేను. సో ఇలా పాకం రెడీ చేసి పెట్టుకోవడం వల్ల మనకి నైవేద్యాలు చేసుకునేటప్పుడు చాలా ఈజీ అయిపోతుందండి నైవేద్యాలకి. సో ఇది వచ్చేసి అర కేజీ వరకు ఉంటుంది బెల్లం. బెల్లం పాకాన్ని నేను రెడీ చేసుకున్నాను. స్టవ్ పైన పెట్టేసుకున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసి బెల్లం పాకం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత గారెలు వేసుకోవాలి. నాకు చేతితో వేయడం రాదండి, అందుకు టీ జాలు ఉంటుంది కదా, సో దానిపైన వేసేస్తాను అనమాట. సో అదైతే ఈజీగా ఉంటుంది అలా వేస్తే. నాకు చేతితో అయితే ఇలాగ ఒత్తడం అది నాకు రాదు. సో టిష్యూ పేపర్ మీద కూడా ఒత్తడం రాదు. సో టీ జాలితో అయితే మనకి కరెక్ట్గా షేప్ వస్తుంది అండ్ మంచిగా కూడా పొంగుతుంది. సో గారెలు వేసుకున్న తర్వాత కొంతసేపు పోయాక టర్న్ చేసుకోవాలి. సో ఇలా టర్న్ చేసుకుంటే మనకి గారెలు అనేవి రెడీ అయిపోతాయి. గారెలు కూడా మంచి కలర్లో వచ్చాయి అండ్ ఎక్కడ ఆయిల్ అనేది అబ్జర్వ్ చేయలేదు గారెలు. ఫస్ట్ గారెలు అయితే నేను చప్పటి గారెలకు తీసేసానండి. అంటే ఒక నైవేద్యం అయిపోయినట్టు. సో సెకండ్ ట్రిప్ మళ్ళీ గారెలు వేసుకున్నాను కదా. సో ఈ గారెలు వచ్చేసి మనం బెల్లం గారెలకి మనం ముందుగా పాకం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఆ పాకంలో 1 కప్ ఆఫ్ పాకం తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. బౌల్లోకి వేసుకున్న తర్వాత వేడివేడిగా ఉన్న గారెల్ని పాకంలోకి వేస్తే గారె అనేది పీల్చుతుంది. అయితే పాకం వేడిగా ఉండాలి, లేకపోతే గారైనా వేడిగా ఉండాలి. అలా అయితేనే మనకి బెల్లం పాకం అనేది గారికి పీలుస్తుంది. సో మనకి ఫస్ట్ Recipe వచ్చేసి బెల్లం గారెలు అయిపోయాయి. సో ఇది ఒక సైడ్కి పెట్టేసుకున్నాం. అండ్ తర్వాత పెరుగు గారెల కోసం నేను ఒక 3 కప్స్ ఆఫ్ పెరుగు తీసుకున్నాను. పెరుగుని బాగా గిలకొట్టుకొని ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మనం దీనికి పోపు వేసుకోవాలండి. సో వేడిగా ఉన్నటప్పుడే గారెలు ఇందులోకి వేసేయచ్చు, లేదనుకుంటే వాటర్లో డిప్ చేసైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్లో డిప్ చేయట్లేదు, జస్ట్ వేడిగా ఉన్నాయి కదా గారెలు అని చెప్పేసి పెరుగులోకి వేసేసాను. ఈ పెరుగు గారెలకి మనం ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. పెరుగు గారెకి తాలింపు ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చి శనగపప్పు అండ్ 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక 2-3 పచ్చిమిర్చి అండ్ 4 ఎండుమిర్చి అండ్ కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే కొంచెం అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అల్లం అది ఏమీ యాడ్ చేయట్లేదు. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని వాటిని తీసుకెళ్ళి పెరుగు గారెలోకి వేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే పెరుగు గారెలు ఫస్ట్ ఆయిల్ వాటర్లో డిప్ చేసేసి వాటర్ నుంచి తీసి మళ్ళీ పెరుగులోకి వేసేసుకోండి. అలా అయినా బాగానే ఉంటుంది. లేదనుకుంటే మన గారె వేడిగా ఉండేటప్పుడు పెరుగులోకి వేసినా కూడా తొందరగా పెరుగు అనేది గారెకి పీల్చుతుంది. సో మనకి సెకండ్ నైవేద్యం అనేది రెడీ అయిపోయింది, పెరుగు గారెలు. ఇలాగా ఒక పిండి వేసుకుంటే ఒక పిండితో 4 రకాలు అలా చేసుకోవచ్చు అండి, ఈజీగా అయిపోతుంది. సో తర్వాత వచ్చేసి చప్పటి గారెలు. 3 నైవేద్యాలు మనకి ఇప్పుడు కంప్లీట్ అయిపోయాయి. సో తర్వాత వచ్చేసి శనగలు. శనగలు మనం ఆల్రెడీ కుక్కర్లో వేసి పెట్టుకున్నాం కదండి. ఇవైతే ఉడికిపోయి వాటిలో ఉన్న వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 table spoon of oil add చేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి అండ్ కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగలు ఇందులోకి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలి. ఒక 10 to 15 minutes వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. శనగలు అనేవి ఫ్రై అయిపోతాయి. సో మనకి ఫోర్త్ నైవేద్యం వచ్చేసి శనగలు. శనగలు కూడా రెడీ అయిపోయాయండి. శనగల్ని పక్కన పెట్టేయాలి. ఇది వచ్చేసి ఫోర్త్ నైవేద్యం అండి. వేడిగా ఉండేటప్పుడే బౌల్లోకి వేయొద్దు, కొంచెం చల్లగా అయ్యాక బౌల్లోకి వేసుకోండి. ఫోర్త్ నైవేద్యం రెడీ అయిపోయింది. సో తర్వాత కుక్కర్ ప్యాన్ తీసుకోవాలి. కుక్కర్ ప్యాన్లోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, సో కుక్కర్ ప్యాన్లోకి వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 to 6 whistles వచ్చినంత వరకు కుక్ చేసుకోవాలి. శనగపప్పు ఉడికిపోయిన తర్వాత అందులో ఏమైనా వాటర్ అది ఉంటే స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి వేస్తున్నాం. మిక్సీ జార్లోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పు వేసేస్తున్నాము. ఇప్పుడు ఇందులో 1 కప్పు బెల్లం పాకం వేసుకోవాలి. సో ఇలా అయితే చాలా ఈజీ అండి. మనకి పప్పు కూడా పీల్చకుండా ఉంటుంది అండ్ పప్పు కూడా ఎక్కడ నలగకుండా ఉంటుంది ఇలా పాకం వేసుకోవడం వల్ల. అండ్ బూరు కూడా పాడవకుండా ఉంటుంది. 1 కప్పు పాకం వేసుకొని దీనికి ఫైన్ పేస్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి వేసుకొని అందులో 1 table spoon of ghee add చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇందులో Half tea spoon of elaichi powder add చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ముద్ద అంతా మనకి బాగా దగ్గరికి అవ్వాలి, అలా అయితేనే మనకి బూరికి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో అందుకనే బెల్లం పాకం వేసుకుంటే ఈజీగా బూర అనేది రెడీ అయిపోతుంది. లోపల స్టఫ్ అనేది ఇప్పుడు రెడీ అయిపోయిందండి, బాగా దగ్గరికి అయిపోతుంది. నేను ఓన్లీ కొంచెం తక్కువ క్వాంటిటీ చేశాను కాబట్టి మీకు ఈజీగా చూపించగలిగా అవుతుంది. సో ఇప్పుడు మనకి లోపల ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో కొంచెం గీ అప్లై చేసుకొని మనం ముందుగా పాకం పట్టించిన ముద్దకి ప్లేట్లో వేసుకొని పలుచగా పరుచుకోవాలి. ఇది బాగా చల్లారాలి. చల్లారితేనే మనకి ఉండ అనేది బాగా వస్తుందన్నమాట. సో పాకం యాడ్ చేయడం వల్ల మనకి బూర అనేది ఈజీ అయిపోతుంది. లేదు అనుకుంటే కొంచెం దంచుకొని అది తీసుకెళ్ళి మళ్ళీ మిక్సీలో వేసుకొని అంత లాంగ్ ప్రాసెస్ కన్నా మనం ఎంత రెసిపీస్ ప్రిపేర్ చేస్తున్నామో దానికి సరిపోయినంత పాకం రెడీ చేసి పెట్టుకున్నామంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయండి. సో మనకి ఈ ముద్ద అనేది చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత రౌండ్ బాల్స్గా చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే చిన్న చిన్నగా చేసుకోవచ్చు, లేదంటే పెద్ద పెద్ద బాల్స్గా చేసుకోవచ్చు. ఇలా రౌండ్ బాల్స్గా చేసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్ ఉంది కదండి, అది ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే ఈ బ్యాటర్లో కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను షుగర్ యాడ్ చేశాను కదా, షుగర్ యాడ్ చేస్తే మంచి కలర్ అనేది వస్తుంది. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకి బూర అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. అండ్ ఆయిల్ కూడా పీల్చదు, లోపల కూడా మనకి గట్టిగా లేకుండా ఉంటుంది. సో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బూరు ఉండలు ఉన్నాయి కదండి, సో అవి ఈ దోశ బ్యాటర్లోకి వేసుకొని బూరెలు అనేవి వేసుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బూరెలు అనేది ఆయిల్లోకి వేసుకోవాలి. మనకి బూరెలు వేయడం రాలేదు అనుకుంటే స్పూన్ ఉంటుంది కదండి, స్పూన్తో కూడా వేసుకోవచ్చు. నాకైతే చేతితో వచ్చు కాబట్టి వేసేస్తున్నాను. అంటే రౌండ్ షేప్ అయితే రాదు, ఎలగొక్లాగా వస్తుందని చెప్పేసి చేతితో వేసేసాను. ఎవరికైనా రాదు అనుకుంటే స్పూన్తో వేసేసుకోవచ్చు అనమాట. సో అలా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. సో బూర అనేది వేసిన తర్వాత ఒక 15 మినిట్స్ వరకు వాటిని కదపకూడదు, ఆటోమేటిక్గా అవే పైకి వస్తాయి. లైట్ గోల్డ్ కలర్ వచ్చినంత వరకు బూరెని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం చేసే బేస్ కానీ లోపల స్టఫ్ కానీ బాగోకపోతే బూర అనేది చీల్చేస్తుందండి. సో ఒక్క బూర కూడా చీల్చకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇలా ఈజీగా చేసుకుంటే బూర అనేది చీల్చడు అండ్ ఆయిల్ కూడా మనకి అబ్జర్వ్ అవ్వకుండా ఉంటుంది. సో నాకైతే ఒక్క బూర కూడా చీల్చకుండా ఉంది. శనగపప్పు బూరెలు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. సో మనకి ఇప్పుడు శనగపప్పు బూరెలు అయితే రెడీ అయిపోయి, ఇది వచ్చేసి ఫిఫ్త్ Recipe. మనకి ఇంకా దోశ బ్యాటర్ ఉంది కదా, సో ఆ బ్యాటర్తోనే నేను బ్యాటర్ ఉంది కదండి, వాటితో మనం చప్పటి బూరెలు వేసుకోవాలి. అంటే పునుకులు అంటారు కదా, సో ఆ టైప్లో వేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనకి సిక్స్త్ ప్రసాదం అన్నమాట. సో దోశ బ్యాటర్తో మనం 2 recipes అనేది ప్రిపేర్ చేసుకున్నాం. మీకు కావాలనుకుంటే సేమియా బూరెలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను సేమియా బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది. సో ఇవి కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ ఏ బూరి కానీ ఏ పునుకు కానీ ఆయిల్ అది పీల్చలేదండి. పర్ఫెక్ట్గా వచ్చే మనకి బూరెలు కానీ పునుకులు కానీ, పునుకులు కూడా చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా కూడా ఉన్నాయి. అసలు ఆయిల్ అనేది ఎక్కడ పీల్చలేదు. సో మనకి 6th recipe వచ్చేసి పునుకులు కూడా రెడీ అయిపోయాయి. పునుకులు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోయి అండ్ రెడీ అయిపోయాయి కూడా. సో తర్వాత వచ్చేసి 7th recipe గోధుమ రవ్వ, గోధుమ నూక ప్రసాదం అండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని 1 కప్ ఆఫ్ గోధుమ రవ్వ వేసుకోవాలి. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఆయిల్ కానీ గీ కానీ ఏమీ యాడ్ చేయవసరం లేదండి. నార్మల్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుని దాంట్లో 2 cups of water add చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఇది బాగా కుక్ చేసుకోవాలి. ఫస్ట్ నూకని మనం వాటర్లో కుక్ చేసుకుందాం. అండ్ తర్వాత వచ్చేసి మిల్క్ యాడ్ చేస్తామండి. ముందు వాటర్లోకి ఈ రవ్వ అంతా వేసుకొని బాగా కలుపుకొని క్యాప్తో క్లోజ్ చేసుకొని నూకని ఉడికించుకోవాలి. నూక ఉడికిపోయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ నూక అనేది మనకి చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి. సో ఇందులో 1 కప్ ఆఫ్ పాలు యాడ్ చేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు యాడ్ చేస్తున్నానండి నేను. పాలు యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్ ఆఫ్ బెల్లం పాకం యాడ్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే షుగర్ యాడ్ చేసుకోవచ్చు బెల్లం ప్లేస్లో. Half tea spoon of elaichi powder add చేశాను. ఇప్పుడు ఇవంతా బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం పాకం అంతా రవ్వకి బాగా పట్టేటట్టు చూసుకొని మిక్స్ చేసుకోవాలి. బెల్లం మనం 1 కప్ వేసుకున్నాం కదండి, హాఫ్ కప్ ఆఫ్ పంచదార వేసుకోవాలి. ఈ కాంబినేషన్లో చేసుకుంటే మనకి గోధుమ నూక ప్రసాదం అనేది మంచి టేస్టీగా ఉంటుంది అండ్ బాగుంటుంది కూడా. సో పాలు యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా దగ్గరికి అయిపోయింది. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో 3 cups of ghee add చేస్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ వచ్చేసి మనకి బాదం, కిస్మిస్ అండ్ కాజు తీసుకున్నానండి. సో డ్రై ఫ్రూట్స్ని అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి డ్రై ఫ్రూట్స్ వేయించి ఒక సైడ్కి పెట్టేసుకున్నామంటే మనం చేసే ప్రతి ప్రసాదంలోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవచ్చు. సో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోధుమ ప్రసాదంలోకి ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. గోధుమ నూక ప్రసాదం అనేది మనకి ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసి 6th recipe. ఇది కూడా ఒక బౌల్లోకి వేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకుంటున్నాను. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసి 7th recipe రవ్వ కేసరి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకోవాలి. ఘీ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో 1 కప్ ఆఫ్ రవ్వను యాడ్ చేసుకోవాలి. రవ్వ యాడ్ చేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ అంతా బాగా మంచి స్మెల్ వచ్చినంత వరకు రవ్వని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకొని రవ్వని బాగా కుక్ చేసుకోవాలి. ఎక్కడ లమ్స్ ఏమి లేకుండా చూసుకొని రవ్వని కలుపుకోవాలి. అలా వదిలేసాము అంటే ఉండ కట్టేస్తుందండి. రవ్వ బాగా ఉడికిన తర్వాత ఇందులో 1 కప్ ఆఫ్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. మిల్క్ యాడ్ చేసుకొని రవ్వ అంతా బాగా కలుపుకోవాలి. ఎక్కడ లమ్స్ ఏమి లేకుండా చూసుకొని పాలు అంతా రవ్వ బాగా పీల్చినంత వరకు రవ్వని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునే దాంట్లో మనం ఇప్పుడు 1 కప్ ఆఫ్ షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ ప్లేస్లో మీరు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ యాడ్ చేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆఫ్ ఇలాచీ పౌడర్ యాడ్ చేశాను. And pinch of colour add చేశానండి. కలర్ అనేది మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. కేసరి అనేది కొంచెం దగ్గరికి అయితే మనకి రవ్వ కేసరి అనేది రెడీ అయిపోయినట్టే. మనం ఇందులో వాటర్ అండ్ మిల్క్ యాడ్ చేసాం కదా, రవ్వ అంతా పీల్చేసుకుంది. సో ఫైనల్గా మనకి 8th recipe వచ్చేసి రవ్వ కేసరి. రవ్వ కేసరి కూడా రెడీ అయిపోయింది. దానిపైన కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే కేసరి రెడీ అయిపోయినట్టే. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 కప్ ఆఫ్ సేమియా యాడ్ చేసుకోవాలి. సేమియా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకొని సేమియా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. సేమియా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. సేమియా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ సేమియాని మనం వాటర్లో కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్లో కుక్ చేసుకోవడం వల్ల సేమియా సాఫ్ట్గా ఉంటుంది అండ్ ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. సేమియా బాగా ఉడికిన తర్వాత ఇందులో 1 కప్ ఆఫ్ షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ అంతా సేమియాకి బాగా పట్టినంత వరకు బాగా కలుపుకోవాలి. షుగర్ యాడ్ చేసిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆఫ్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో 1 కప్ ఆఫ్ మిల్క్ యాడ్ చేసుకోవాలండి. మిల్క్ వచ్చేసి నేను కాచి చల్లార్చుకున్న పాలే యాడ్ చేస్తున్నాను. పాలు యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. సేమియాకి పాలంతా బాగా పట్టేటట్టు చూసుకొని బాగా కలుపుకోవాలి. ఇది మనకి కొంచెం దగ్గరికి అయిపోవాలండి. సేమియా కూడా ఉడికిపోతుంది ఆల్మోస్ట్, ఎందుకంటే ఆల్రెడీ వాటర్లో ఉడికించాం కాబట్టి సేమియా కూడా ఉడికిపోతుంది. సో మనకి సేమియా పాయసం కూడా రెడీ అయిపోయిందండి. ఇది కూడా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. మనకి 9th recipe వచ్చేసి సేమియా పాయసం. ఫైనల్గా మనకి అన్ని రెసిపీస్ అయిపోయినట్టే. 9 ప్రసాదాలు ఈజీగా, చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. గంటలో మనకి 9 ప్రసాదాలు అనేవి రెడీ అయిపోతాయి. దీనిపైన కూడా కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని సైడ్కి పెట్టేసుకోవడమే. అమ్మవారికి ఇష్టమైన 9 నైవేద్యాలు ప్రిపేర్ చేసాం. ఫస్ట్ వచ్చేసి గారెలు, పెరుగు గారెలు, బెల్లం గారెలు, అండ్ తర్వాత శనగలు, రవ్వ కేసరి, గోధుమ నూక ప్రసాదం అండ్ శనగపప్పు బూర్లు, చప్పటి బూర్లు, సేమియా పాయసం. చాలా ఈజీ కదండి. చాలా ఈజీగా 9 నైవేద్యాలు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ తర్వాత దీపం పెట్టేసుకుంటున్నానండి. పైన ప్లేస్ లేదని నైవేద్యాలన్నీ కింద పెట్టేసి అమ్మవారికి దండం పెట్టేసుకున్నాను. కింద దీపం అయిపోయిన తర్వాత పైన కూడా దీపం పెట్టేసుకొని దేవుడికి దండం పెట్టుకున్నాను. సో ఇన్ని నైవేద్యాలు పెట్టాం కదా, సో అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి అండ్ అమ్మవారికి నైవేద్యాలన్నీ సమర్పిస్తున్నానని చెప్పేసి దండం పెట్టేసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి తులసమ్మ ఉంది, తులసి మొక్క దగ్గర కూడా నేను దేవుడికి దండం పెట్టేసుకున్నాను అండ్ దీపం కూడా పెట్టేసుకున్నాను. సో ఇవంతా ఇంట్లో అయిపోయిన తర్వాత ప్రతి ఫ్రైడే నేను రాహుకాల దీపం పెడతాను కదండి. సో నిమ్మకాయల దండ అనేది గుచ్చి పెట్టుకున్నాను. అండ్ తర్వాత నిమ్మ దిప్పల్ని రెడీ చేసి పెట్టుకున్నాను. నిమ్మ దిప్పలను కూడా బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. అండ్ గుడికి వెళ్ళడం కోసం బ్యాగ్లోకి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. బాటిల్, ఆయిల్ అండ్ అగ్గిపెట్టి, పువ్వులు, నిమ్మకాయలు అన్నీ బ్యాగ్లో రెడీ చేసి పెట్టేసుకున్నానండి. అండ్ ఒత్తులు అన్నీ కూడా. ఫస్ట్ అయితే నేను టెంపుల్కి వచ్చి అమ్మవారిని దర్శించుకున్నానండి. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత గజస్తంభం దగ్గర ఫస్ట్ దీపం పెట్టుకున్నాను. గజస్తంభం దగ్గర దీపం అయిపోయిన తర్వాత రాహుకాల దీపం పెట్టుకున్నాను. సో రాహుకాల దీపం అంతా పెట్టేసిన తర్వాత అమ్మవారికి చూపించిన తర్వాత అమ్మవారికి మంగళహారతి ఇచ్చేసిన తర్వాత లాస్ట్లో డూప్ స్టిక్ వెలిగించుకున్నానండి. సో ఇక్కడ రాహుకాల దీపం అనేది ఎలా చేయాలి ఏంటి అనేది లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా డౌట్ ఉంటే చెక్ చేయండి. సో రాహుకాల దీపం అయిపోయిన తర్వాత గజస్తంభం దగ్గర కొంచెం ముగ్గు వేసుకొని అక్షంతాలు వేసేసి మనం పెట్టే రాహుకాలం ప్లేట్ ఉంది కదండి దీపంది, సో ఆ ప్లేట్ తీసుకెళ్ళి గజస్తంభం దగ్గర పెట్టుకోవాలి. ఈ దీపం అంతా కొండెక్కినంత వరకు మనం గుడిలోనే కూర్చోవాలి. దీపం కొండెక్కిన తర్వాత ఆ ప్లేట్తో తీసుకెళ్ళి ఒక చెట్టు దగ్గర వేసుకోవాలి. అండ్ నిమ్మరసం కూడా చెట్టుకే వేసేయాలి. ప్లేట్ కూడా ఫోల్డ్ చేసి చెట్టు దగ్గర పెట్టేసుకోవాలి. మనం చేసే పూజగా మనకే ఫలించాలంటే ఇలా చెట్టు దగ్గర వేసేయాలండి, గుడిలో అయితే వదలకూడదు. సో తర్వాత మళ్ళీ అమ్మవారిని దర్శించుకొని నేనైతే ఇంటికి వచ్చేసాను. మీ అందరికీ నా వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.